Hi friends, you welcome to Shyam Institute. So మనము ఇవాళ డిస్కస్ అయిపోతున్న కరెంట్ అఫైర్స్వి, వాటిలో భాగంగా మనకి ఫస్ట్ హెడ్లైన్స్ కనుక చూస్తే ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం, anti terrorism or anti terrorist day. So Miss World sports challenge, దీనిలో ఫైనల్స్ అనౌన్స్ చేశారు కదా, గోల్డ్ ఎవరికి వచ్చిందనేది చూద్దాం. తర్వాత 7వ Khelo India youth games finish అయ్యాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. జయంత్ నార్లీకర్ అండ్ ఎంఆర్ శ్రీనివాసన్ వీళ్ళిద్దరూ మృతి చెందారు, చాలా ప్రముఖమైన వ్యక్తులు అనమాట. కన్ఫామ్గా ఆబిచురీస్లో వీళ్ళిద్దరిలో ఎవరొకరి గురించో లేదా ఇద్దరి గురించి అయినా అడగడానికి స్కోప్ ఉన్న పర్సన్స్ అనమాట, వెరీ స్పెషల్ పర్సన్స్. వాళ్ళ గురించి డిస్కస్ చేద్దాం. సో మొదటిగా మనం ఫస్ట్ వన్కి వద్దాం. ఇక్కడ చూడండి, ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం. ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం జనరల్గా ఈ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని మనము మే 21ని ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటాం. ఏంటి ఉగ్రవాద దినోత్సవం, ఎందుకు జరుపుతారు అని అంటే, రాజీవ్ గాంధీని హత్య చేశారు కదా, అసాసినేషన్ అంటారు కదా, ఆయా హత్య చేసినది ఈ మే 21న అనమాట. ఆయన 1991లో మే 21వ తారీఖున తన పార్టీకి సంబంధించిన ప్రచారంలో భాగంగా తమిళనాడులోని శ్రీపెరంబూరులో ఆయన క్యాంపెయిన్ చేస్తూ ఉండగా ఏం చేస్తారు అంటే, ఎల్టీటీఈకి చెందిన లిబరేషన్ తమిళ్ టైగర్ ఈలం ఉంది కదా, శ్రీలంకకు చెందిన లిబరేషన్ తమిళ్ టైగర్ ఈలం LTTE ఉగ్రవాదులు ఏం చేస్తారు అంటే ఆయనతో పాటు ఒక 14 మందిని కాల్చి చంపేస్తారనమాట. సో ఆ సంఘటన జరిగింది మే 21న కాబట్టి మే 21ని ఉగ్రవాద దినోత్సవంగా, ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా 1992లో అప్పటి ప్రధానమంత్రి అయిన విపి సింగ్ అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో 1992 నుంచి మే 21వ తారీఖున మనం ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అప్పటి నుంచి ఎప్పుడు జరిగింది ఈ ఇన్సిడెంట్స్? 1991 మే 21న జరిగింది. That's a point. So ఇక్కడ కనుక వస్తే రాజీవ్ గాంధీ వర్ధంతి ఏటా మే 21 అనమాట. అయితే హింస వలన కలిగే నష్టం గురించి, హింస వల్ల కలిగే నష్టం ఎలా ఉంటుంది, అహింసా మార్గాన్ని మనం ఎలా అవలంబించాలి, దీనివల్ల జరిగే నష్టం ఏంటి అనే దాని గురించిన అవగాహన తీసుకురావడానికి మనకి ఈ డేని మనం జరుపుకుంటాం. భారతదేశం యొక్క ర్యాంక్ కనుక చూస్తే గ్లోబల్ టెర్రరిజంలో, అంతర్జాతీయ టెర్రరిజంలో భారత్ ర్యాంక్ కనుక మనం ఒకసారి చూస్తే భారత్ 14వ ర్యాంక్లో ఉందన్నమాట 163 దేశాల్లో. భారత్ ర్యాంక్ 14, 163 దేశాల్లో. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు ఎవరు ఉన్నారంటే తర్వాత బుర్కినా ఫసో, ఈ బుర్కినా ఫసోకు చెందిన బుర్కినా ఫసో దేశం ఆఫ్రికన్ దేశం అనమాట, 1వ స్థానంలో ఉంది. అక్కడ మనకి స్పెషల్ ఉగ్రవాదులే, అంటే మనకి ఆ తీవ్రవాదులే అక్కడ రూల్ చేస్తున్నారు అనమాట. రూలర్ 37 సంవత్సరాల రూలర్ అతను. సో పాకిస్తాన్ 2వ స్థానంలో ఉంది, భారతదేశం 14 అనుకున్నా, సిరియా వచ్చేటప్పటికి 3వ స్థానంలో ఉంది. ఇది ఇంటర్నేషనల్ ఎకనామిక్ పీస్, అంతర్జాతీయ ఆర్థిక శాంతి అనే ఒక నివేదిక ప్రకారం దీన్ని ఇవ్వడం జరిగిందనమాట. సో బుర్కినా ఫసో మొదటి స్థానం, పాకిస్తాన్ 2 అండ్ సిరియా 3వ స్థానంలో ఉందన్నమాట. భారత్ ఎన్నో స్థానం? భారత్ 14వ స్థానం, మొత్తం 163 దేశాల్లో. అయితే ఇక్కడ కనుక మనం చూస్తే 2000 సంవత్సరం తర్వాత భారతదేశంలో జరిగిన వివిధ దాడులు కనుక మనం చూస్తే 2000 సంవత్సరం తర్వాత అంటే ఈ 25 సంవత్సరాల్లో, ఈ 25 సంవత్సరాల్లో 2000 నుంచి 2025 సంవత్సరం లోపు పార్లమెంటు పైన దాడి జరిగింది 2001లో, దానిలో 9 మంది మరణించారు. దాని తర్వాత ఢిల్లీ బాంబు పేలుళ్ళు 2005లో జరిగాయి, దానిలో 70 మంది చనిపోవడం జరిగింది. అంటే ఉగ్రవాదులు చేసిన వివిధ దాడులు అనమాట, వివిధ సంవత్సరాల్లో వాళ్ళు చేసిన దాడులు అనమాట. ముంబై రైలు బాంబు దాడి 2006లో 209 మంది చనిపోయారు. తర్వాత బాగా అందరికీ తెలిసింది ఏంటి అంటే 26/11, 26 11వ నెల, ఎప్పుడు 2008లో 171 మంది చనిపోయారనమాట ఆ ముంబై దాడుల్లో. తర్వాత 2016లో ఊరి ఉగ్రవాద దాడి, దానిలో దాదాపు ఒక 23 మంది చనిపోవడం జరిగింది. 2019లో పుల్వామా దాడి. ఇప్పుడు రీసెంట్గా పహల్గామ్ దాడికి ముందు జరిగింది ఏంటి అని అంటే పుల్వామాకు ముందు ఊరి దాడి. ఈ పుల్వామా ఊరి దాడి వచ్చినప్పుడు 2016, పుల్వామా వచ్చినప్పటికి 2019 అనమాట. దాని తర్వాత 2025లో మనం చూసింది ఏంటి అని అంటే 2025లో ఏప్రిల్ 22న పహల్గామ్ దాడి. దీని నుంచే కదా చాలా భారతదేశం యొక్క ఎంత దూరం భారతదేశం వెళ్ళగలదు, ఎంత ఆయుధ శక్తి ఉంది భారతదేశం దగ్గర అనే విషయాన్ని ప్రపంచానికి మరొకసారి దాన్ని తెలియజేసింది అనమాట భారత్. ఓకేనా, స్పెషల్ వన్ అది. అయితే ఇప్పుడు మనం ఈ 1991లో మే 21న ఏదైతే ఈ ఇన్సిడెంట్ రాజీవ్ గాంధీని చంపారో దాని గుర్తుగా 1992 నుంచి మనం ఈ మే 21ని ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. That's a point. ఓకేనా, ఇది important one, May 21, May 21, that's a one. Okay, next వన్కి వెళ్దాం. ఎస్, ఏఐ నైపుణ్యాభివృద్ధి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ డెవలప్మెంట్ అనమాట, నైపుణ్యాభివృద్ధి. దీనికి సంబంధించి రీసెంట్గా హెచ్సిఎల్ టెక్నాలజీస్ ఒకటి, HCL plus IIT Guwahati వీళ్ళిద్దరూ కలిసి మనకి టెక్ బి TECHBE అనమాట, టెక్ బి టెక్ బి అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. దీని ద్వారా ఏంటి అంటే early technology career development programme అనమాట ఇది. కెరీర్ డెవలప్మెంట్ కోసం. సో కెరీర్ డెవలప్మెంట్ కోసం చాలా తొందరగానే వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీల్లో ఇంటర్న్షిప్లు, తర్వాత పెద్ద పెద్ద కంపెనీల్లో వర్క్ చేయాలి అని అంటే దానికి తగ్గట్టుగా వీళ్ళకి తగిన శిక్షణనిచ్చి వాళ్ళని రిక్రూట్ చేసుకునే ప్రాసెస్ కింద ఈ టెక్ బి అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేశారు. హెచ్సిఎల్ టెక్నాలజీస్తో ఐఐటి గౌహతి కలిసి దీన్ని తీసుకురావడం జరిగిందనమాట, ఐఐటి గౌహతి. సో 4 సంవత్సరాల బ్యాచిలర్ సైన్స్ కెరీర్ అనమాట ఇది. 4 years bachelor science concept ఇది. దీనిలో ఏంటి అని అంటే డిగ్రీలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత డేటా సైన్స్ సంబంధించిన అంశాల మీద బాగా పరిపక్వత వచ్చే విధంగా చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలను కలిగిస్తారనమాట. అది పాయింట్. అగ్రీడ్. ఏంటి, ఏ ఏ కంపెనీలు హెచ్సిఎల్ టెక్నాలజీస్ తోటి ఎవరు, ఏ ఐఐటి, ఐఐటి గౌహతి అనమాట. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. Next one and the important one. Yes, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనం Miss World Sports Challenge, Miss World Sports Challenge, ఈ మిస్ వరల్డ్ కంటెస్టెంట్ కేటగిరీ ఇవి భారతదేశంలో జరిగింది, హైదరాబాద్లో. మే 17, 2025న వీళ్ళు ఫైనల్ గోల్డ్ మెడల్ ఎవరికి వచ్చింది అనేది అనౌన్స్ చేశారు. ఎస్టోనియాకి చెందిన, ఎస్టోనియా యూరోపియన్ దేశం కదా, యూరోపియన్ దేశమైన ఎస్టోనియా, ఈ ఎస్టోనియాకి చెందిన ఎరిల్సే రాన్మా, ఎరిల్సే రాన్మా ఈవిడికి బంగారు పతకం వచ్చిందనమాట. ఎరిల్సే రాన్మా. సో 2025 వరల్డ్ స్పోర్ట్స్ ఛాలెంజ్లో ఈవిడికి బంగారు పతకం వచ్చింది, ఎరిల్సే రాన్మా. ఎక్కడ జరిగింది ఈవెంట్ అంటే మనకి గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో జరిగింది, హైదరాబాద్లోని గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో అనమాట. ఇండోర్ స్టేడియంలో జరిగింది. దాదాపుగా 107 మంది పాల్గొన్నారు. దానిలో 40 మంది షార్ట్ లిస్ట్ అయ్యారు. దానిలో ఈవిడికి బంగారు పతకం వచ్చిందనమాట. ఎరిల్సే రాన్మా. ఎరిల్సే రాన్మా ఏ దేశం? ఎస్టోనియా. ఎస్టోనియా, లాత్వియా, లుథియేనియా ఇవన్నీ యూరోపియన్ కంట్రీలు అనమాట. రష్యాకి దగ్గరగా ఉండే దేశాలు, బాల్టిక్ నేషన్స్ అంటారు వాటిని. ఓకేనా? సో బాల్టిక్ నేషన్స్ అనేవి బాల్టిక్ నేషన్స్ అని వేటిని అంటారో నాకు కమెంట్ చేయండి. బాల్టిక్ నేషన్స్ అని కొన్ని దేశాలు ఉన్నాయి యూరోప్ ఖండంలో. బాల్టిక్ దేశాలని వేటిని అంటారో కమెంట్ చేయండి. ఓకేనా? బాల్టిక్ అగ్రీడ్. దీనిలో ఇంకొంచెం మనం కొన్ని అడిషనల్ పాయింట్స్ చూద్దాం. ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో ఎప్పుడెప్పుడు జరిగింది ఈ ఈవెంట్ అంటే, ఈ మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ ఎప్పుడెప్పుడు జరిగాయంటే మొదటిది 1996లో జరిగింది, మనకి బెంగళూరులో జరిగింది అనమాట. 1996లో జరిగింది చిన్నస్వామి స్టేడియంలో. సో ఐరీన్ స్క్లీవా విజేతగా నిలిచారు. ఆవిడ గ్రీస్ దేశానికి చెందిన ఆవిడ అనమాట.
మొత్తం ఈ వరల్డ్ మిస్ వరల్డ్లో ఈ భారతదేశంతో పాటు భారతదేశము తర్వాత వెనిజులా, ఈ రెండు దేశాల నుంచే ఎక్కువ మంది అనమాట. భారతదేశం నుంచి ఇప్పటివరకు మనకి వచ్చిన మిస్ వరల్డ్ 6. సో భారతదేశము, వెనిజులా ఈ రెండు టాప్ నేషన్స్ అనమాట దీనిలో ఈ మిస్ వరల్డ్ కాంటెస్టెంట్లో. సో తర్వాత రెండవది ఎప్పుడు జరిగింది అంటే రెండవది మనకి 2024లోనే లాస్ట్ ఇయర్ జరిగింది, ముంబైలో జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిందనమాట. క్రిస్టినా పిజ్కోవా చెక్ రిపబ్లిక్ ఆవిడ బంగారు పథకం గెలుచుకున్నారనమాట. తర్వాత 2025 హైదరాబాద్ అనుకున్నాం, హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరిగింది. మిస్ ఎస్టోనియా ఎరిల్సే రాన్మా, ఈవిడ ఏ దేశస్తురాలు? ఈవిడ మనకు వచ్చేటప్పటికి ఎస్టోనియా అనుకున్నాం కదా, ఎస్టోనియాకి చెందిన వ్యక్తి. ఈవిడికి బంగారు పథకం వచ్చిందనమాట. మరి ఇప్పటివరకు ఇండియన్స్ ఎవరెవరికి మిస్ వరల్డ్ వచ్చిందో ఒకసారి చూద్దాం. మిస్ వరల్డ్ వచ్చిన ఇండియన్స్ కనుక మనం ఒకసారి చూస్తే ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి. మొట్టమొదటి మిస్ వరల్డ్ ఎవరు అని అంటే ఇండియాకి చెందిన రీటా ఫారియా. ఇదిగోండి మనకి ఇక్కడ ఉన్నారు చూడండి, రీటా ఫారియా. ఈవిడ ముంబైకి చెందిన వ్యక్తి అనమాట. ఈవిడికి మొట్టమొదటి మిస్ వరల్డ్ రావడం జరిగింది. మిస్ వరల్డ్ గెలిచిన తొలి ఆసియా మహిళ కూడా ఈవిడే. వైద్య వృత్తిని కొనసాగించారన్నమాట, వైద్య వృత్తిలో ఉన్న మహిళ ఈవిడ. Very special person Reita Faria 1966లో. తర్వాత 1994లో రష్యా మనకి ఐశ్వర్య రాయ్కి వచ్చింది 94లో. ఈవిడ కర్ణాటకకు చెందిన వ్యక్తి, తెలుసు కదా మనకి, ప్రముఖ నటిగా మోడల్గా కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి. మూడవ స్థానంలో డయానా హెడెన్ 1997లో మిస్ వరల్డ్ ఆవిడ. డయానా హెడెన్ మనకి ఇదిగోండి ఇక్కడ ఉన్నారు కదా ఈవిడ డయానా హెడెన్, హైదరాబాద్ తెలంగాణకు చెందిన వ్యక్తి. పోటీలో 3 ఉపశీర్షికలను గెలుచుకున్న ఏకైక మిస్ వరల్డ్ అనమాట. దీనిలో సబ్ కేటగిరీస్ కూడా గెలుచుకున్న వ్యక్తి ఈవిడ. సబ్ కేటగిరీస్లో కూడా గెలిచింది ఆవిడ, అది ఆవిడ స్పెషాలిటీ అనమాట. తర్వాత మనకు వచ్చేటప్పటికి ఇక్కడ యుక్తాముఖి, నాలుగో ఆవిడ యుక్తాముఖి, ముంబైకి చెందిన ఆవిడ. తర్వాత నటన మరియు పౌరక్రియాశీలకతలో పరివర్తన చెందిన వ్యక్తిగా ఆవిడని చెప్పుకుంటారు. అర్బన్ కల్చర్కి రిలేటెడ్ వన్ అనమాట. తర్వాత ప్రియాంక చోప్రా ఐదో ఆవిడ. మనకి ప్రియాంక చోప్రా కనిపిస్తున్నారు కదా, ఈవిడ జార్ఖండ్ అనమాట. ఈవిడ జన్మస్థలం, ఆవిడ పుట్టినది జార్ఖండ్ అనమాట. సో అంతర్జాతీయంగా ప్రశంసలు పొందిన నటీమణి మనకి ప్రియాంక చోప్రా. రీసెంట్గా మానుషి చిల్లర్ అనమాట. రీసెంట్ వ్యక్తి ఎవరు అనంటే మానుషి చిల్లర్. మానుషి చిల్లర్ ఏ సంవత్సరంలో ఈవిడికి మిస్ వరల్డ్ వచ్చింది మానుషి చిల్లర్ కంటే 2017 అనమాట. ఈ 2017లో మానుషి చిల్లర్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆరుగురికి మిస్ వరల్డ్ వచ్చింది మనకి ఇప్పటి వరకు 6 మెంబర్స్కి అనమాట. వెనిజులా భారతదేశానికి ద పై చేయి ఉంది ఈ మిస్ వరల్డ్ కాంటెస్ట్లో. అగ్రీడ్. సో తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం.
ఎస్, ఒక ఫేమస్ బుక్ ఇది. దీన్ని మనకి నజ్మా హెప్తుల్లా రాశారు. నజ్మా హెప్తుల్లా ఈవిడ ఇన్న పుస్తకం పేరేంటి అని అంటే in pursuit of democracy. In pursuit of democracy ఇది పుస్తకం పేరు. Beyond the party lines, party లైన్స్కి అతీతంగా, బియాండ్ the party lines అనేసి. సో బుక్ ఇది అనమాట. అమీర్ ఖాన్ ఈవిడ ఆటోబయోగ్రఫీ ఇది, స్వీయ చరిత్ర అనమాట. ఈవిడ స్వీయ చరిత్ర, చాలా ప్రముఖమైన వ్యక్తి మన నజ్మా హెప్తుల్లా. కన్ఫామ్గా అడగడానికి స్కోప్ ఉన్న బుక్ కూడా ఇది. మన బాలీవుడ్ యాక్టర్ ఉన్నారు కదా అమీర్ ఖాన్కి ఈవిడ కజిన్ అవుతారనమాట. అమీర్ ఖాన్ కజిన్ అనమాట ఈవిడ నజ్మా హెప్తుల్లా. అంతేకాకుండా మన మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి, మన క్యాబినెట్లో స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి, క్యాబినెట్ మంత్రి అయిన మనకి మౌలానా అబుల్ కలాం ఆజాద్, మౌలానా అబుల్ కలాం ఆజాద్కి ఈవిడ గ్రేట్ గ్రాండ్ డాటర్ అనమాట. అంటే మనకి దాదాపుగా ముని మనవరాలు అంటాం కదా, ముని మేనకోడలు లాంటిది అనమాట. అది ముని మనవరాలు ఆల్మోస్ట్ అలాంటి ఆవిడ అనమాట రిలేషన్. మౌలానా అబుల్ కలాం ఆజాద్ నవంబర్ 11th ఆయన బర్త్ యానివర్సరీని మనం నేషనల్ ఎడ్యుకేషన్ డేగా జరుపుకుంటాం కదా, నవంబర్ 11th. So ఆయన అనమాట. నజ్మా హెప్తుల్లా ఈవిడ చాలా పోర్ట్ఫోలియోస్ వర్క్ చేశారు. పుస్తకం పేరేంటి అంటే in pursuit of the democracy, democracy beyond the party lines. ఈవిడ ఫస్ట్ కాంగ్రెస్లో ఉండేవాళ్ళు, 2004 దాకా కాంగ్రెస్లో ఉన్నారు. తర్వాత 2007లో వైస్ ప్రెసిడెంట్గా ఈవిడ పోటీ చేశారు. హమీద్ అన్సారీకి ఎగెనెస్ట్గా ఈవిడ వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేశారు. పోటీలో ఓడిపోయారు. హమీద్ అన్సారీ మనకి 11వ వైస్ ప్రెసిడెంట్ కూడా అయ్యారు, 13వ వైస్ ప్రెసిడెంట్ కూడా అయ్యారు. సో ఆ పోటీలో కాంటెస్ట్లో ఉన్నారన్నమాట. 13వ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో ఓడిపోయారు ఈవిడ. 16వ మణిపూర్ గవర్నర్ కూడా, గవర్నర్ నజ్మా హెప్తుల్లా, యా మణిపూర్ గవర్నర్గా కూడా పనిచేశారు 16వ. తర్వాత మౌలానా అబుల్ కలాం ఆజాద్ మునిమైన కోడలు అనమాట. అంతేకాకుండా మైనారిటీ వ్యవహారాల మంత్రిగా మన బీజేపీ లీడింగ్లో ఉన్నప్పుడు నమో 1.0లో నమో 1.0 ఉన్నప్పుడు 2014 నుంచి 16 దాకా ఈవిడ మైనారిటీ వ్యవహారాల మంత్రిగా కూడా పనిచేశారు, క్యాబినెట్ మినిస్ట్రీ. ఓకేనా, that's a part. ఏంటి ఎవరో ఆవిడ పేరేంటి? నజ్మా హెప్తుల్లా. బుక్ ఏంటి? In pursuit of democracy beyond party lines. Next మనకి వెళ్దాం. Yeah, very famous person Jayant Narlikar. Jayant Narlikar ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త. ఈయన మరణించడం జరిగిందనమాట. చాలా ఫేమస్ పర్సన్గా చెప్తారు, చాలా ప్రముఖమైన శాస్త్రవేత్తగా చెప్తారు, ఖగోళ శాస్త్రవేత్త అనమాట, ఖగోళ భౌతిక శాస్త్రవేత్త. ఈయన హాయిల్ నార్లీకర్ గురుత్వాకర్షణ సిద్ధాంత ఆవిష్కర్త కూడా. హాయిల్ నార్లీకర్ గురుత్వాకర్షణ సిద్ధాంత ఆవిష్కర్త. మనకి నిన్న పూణేలో మరణించడం జరిగిందనమాట, పూణే మహారాష్ట్రలో మరణించడం జరిగింది. ఈయన చాలా చాలా స్పెషల్ థింగ్స్ ఉన్నాయి. ఈయన స్వీయ చరిత్ర కూడా ఒక పుస్తకం ఉంది. స్వీయ చరిత్ర మరాఠాలో రాశారనమాట. ఈయన స్వీయ చరిత్ర పేరు ఏంటంటే చార్ నగరాంతల్ మేజ్ విశ్వ, చార్ నగరన్ టేల్ మేజ్ విశ్వ, tale maze Vishwa, my tale of four cities, my tale of four cities, నాలుగు పట్టణాల కథ అనేది ఆయన మరాఠాలో రాసిన బుక్ అనమాట. ఆయన స్వీయ చరిత్ర అది. సో తర్వాత IUCAA inter university centre for astronomy and astrophysics, astronomy and ఆస్ట్రోఫిజిక్స్లో ఈ సంస్థని ఈయనే స్థాపించారనమాట. యూనివర్సిటీస్ గ్రాంట్స్ కమిషన్ ఉంది కదా, universities grants commission, university grants commission సౌజన్యంతో ఈయన ఐయుసిఏఏని ప్రారంభించడం జరిగింది. Inter university centre for astronomy and astrophysics, astronomy and astrophysics. So first director దీనికి 1998లో దీనికి మొదటి డైరెక్టర్గా కూడా జాయిన్ అయ్యారు. తర్వాత ఈయనకు వచ్చిన అవార్డులో యునెస్కో కళింగ అవార్డు 1996లో ఇచ్చారు. యునెస్కో కళింగ అవార్డు 1996. తర్వాత పద్మభూషణ్ వచ్చినప్పటికీ పద్మభూషణ్ 1965లో. అయితే పద్మభూషణ్ 1965లో అతను రిసీవ్ చేసుకునే టయానికి ఈయన వయసు 26 సంవత్సరాలు అనమాట. అతి పిన్న వయసులో పద్మభూషణ్ రిసీవ్ చేసుకున్న పర్సన్ కూడా ఇతను. తర్వాత పద్మవిభూషణ్ 2004లో ఇచ్చారు. 2004లో ఇచ్చారు. చాలా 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 ఫేమస్ పర్సన్, ఖగోళ భౌతిక శాస్త్రవేత్త మనకి జయంత్ నార్లీకర్ అనమాట. ఈయన మృతి చెందడం జరిగింది. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇంకొక ఫేమస్ పర్సన్, ఈయన కూడా మృతి చెందారు. ఈయన కూడా శాస్త్రవేత్త, ఎంఆర్ శ్రీనివాసన్. ఎంఆర్ శ్రీనివాసన్ సో మనకి ప్రముఖ అణుశాస్త్రవేత్త. ఇందాక ఖగోళ శాస్త్రవేత్త, ఖగోళ భౌతిక శాస్త్రవేత్త, ఈయన వచ్చేటప్పటికి అణు శాస్త్రవేత్త, న్యూక్లియర్ ఎనర్జీ సైంటిస్ట్ అనమాట. సో అణుశక్తి కమిషన్ మాజీ చైర్మన్గా కూడా పనిచేశారు. న్యూక్లియర్ ఎనర్జీ కమిషన్కి ఎక్స్ చైర్మన్ అయిన తమిళనాడులోని ఊటీలో మరణించడం జరిగిందనమాట. తమిళనాడులోని ఊటీలో ఉదకమండలం అంటాం కదా, ఉదకమండలం అని పిలుస్తారు ఊటీని, యా దానిలో చనిపోవడం జరిగింది. 1955లో భారత తొలి అణు పరిశోధన రియాక్టర్ అప్సరా, అప్సరా భారతదేశ తొలి అణు పరిశోధన రియాక్టర్ అనమాట. ఈ అప్సరాని తయారు చేయడంలో హోమీజే బాబాతో పాటు ఈయన కూడా ప్రముఖ పాత్ర వహించారనమాట. సో అలా మనకి వార్తల్లో ఉన్నారు. 1984లో న్యూక్లియర్ పవర్ బోర్డు చైర్మన్గా, తర్వాత ఈయన 18 అణు విద్యుత్ యూనిట్లకు రూపశిల్పి కూడా. 18 యూనిట్లు, 18 యూనిట్లకి ఈయన రూపశిల్పిగా కూడా పనిచేశారు. మొత్తం 22 యూనిట్లు ఉన్నాయి మనకి, 18 యూనిట్లకి ఈయనే రూపశిల్పి అనమాట, అంటే ఆర్కిటెక్ట్ అనమాట. 1987లో అణుశక్తి కమిషన్ చైర్మన్గా చేశారు. అణుశక్తి కమిషన్ చైర్మన్గా 1987లో. 2015లో ఈయనకి పద్మవిభూషణ్ ఇచ్చారన్నమాట. 2015 Padma Vibhushan. Very very famous persons. ఆయనకి పద్మవిభూషణ్ వచ్చింది, ఈయనకి పద్మవిభూషణ్ వచ్చింది. చాలా ప్రముఖమైన వ్యక్తులు అనమాట. ఈయన పేరేంటి? MR Srinivasan. MR Srinivasan. Next మనకి వెళ్దాం. ఏడవ Khelo India Youth Games. Khelo India Youth Games మనకి ఇవి బీహార్లో జరిగాయని చెప్పుకున్నాం. మే మంత్లో, మే 2025లో జరిగాయి బీహార్లో. సో దీనిలో ఇవి టాప్ 10 నేషన్స్ అనమాట, టాప్ 10 స్టేట్స్ అనమాట. మొదటి పొజిషన్లో ఇక్కడ ఖచ్చితంగా స్పోర్ట్స్ ఈవెంట్లో క్రీడల్లో వీటిని అడగడానికి స్కోప్ ఉన్నదనమాట. 100కు 100% ఛాన్స్ ఉన్నది. మే 15th finish అయ్యాయి. అప్పటికి ఫైనల్గా వచ్చేటప్పటికి మహారాష్ట్ర 58 బంగారు పథకాలతోటి, 47 వెండి, 53 కంచు పథకాలతోటి మొత్తం 158 పథకాలను కైవసం చేసుకుంది మహారాష్ట్ర. 58, 47, 53, మొత్తం 158 పథకాలు, హయ్యెస్ట్ వన్ అనమాట. సెకండ్ పొజిషన్లో హర్యానా ఉంది. హర్యానా 39 గోల్డ్, 27 సిల్వర్, 51 బ్రాంజ్ మెడల్స్ తోటి 117 మెడల్స్ తోటి రెండవ స్థానంలో. రాజస్థాన్ మూడవ స్థానంలో ఉంది, 24, 12, 24, 12, 24, 12, 12, 24, 12, 24, మొత్తం 60 పథకాలు అనమాట, 60 అనమాట. ఇవి టాప్ 3 స్టేట్స్. దాని తర్వాత కర్ణాటక, ఢిల్లీ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కేరళ, మణిపూరు, మధ్యప్రదేశ్. ఇవి టాప్ 10లో ఉన్న కంట్రీస్ అండి, స్టేట్స్ అనమాట. మనకి ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ 18వ స్థానంలో ఉంది, 18th పొజిషన్లో. మొత్తం మనకి 3 బంగారు పథకాలు, 11 కాంస్య పథకాలు, 10 బ్రాంజ్ పథకాలు. సో మొత్తం మనకి 24 పథకాలు. మొత్తం 24 పథకాలు దాన్ని ఆంధ్రప్రదేశ్ కైవసం చేసుకుంది. 3 బంగారం, 11 కాంస్యం. సో మొత్తం ఎన్ని? 24 మెడల్స్. ఎవరికి? ఆంధ్రప్రదేశ్కి. That is one. So 7th Khelo India, ఎన్నో ఖేలో ఇండియా అని కూడా అడగచ్చు. 7వ Khelo India Youth Games, Khelo India Youth Games. వీటిని అఫీషియల్గా 2018లో ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్గా ఇంట్రడ్యూస్ చేశారు 2018లో. దాని పేరుని ఖేలో ఇండియా యూత్ గేమ్స్గా 2019లో మార్చారు. వీటిని స్టార్ట్ చేసింది మన నరేంద్ర మోడీనే స్టార్ట్ చేశారనమాట న్యూఢిల్లీలో. ఓకేనా, 2018లో. That's a point. So ఇవి మనకి ఈ youth games, youth Khelo India Youth Games అనమాట.
ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. కమెంట్ చేయమన్న టాపిక్స్ కమెంట్ చేయండి. సో క్లాసెస్ని ఫాలో అప్ చేయండి, ఫాలో చేస్తూ నోట్స్ తీసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. Okay, I wish you all the best. Thank you.